సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ మహార్యాలీ గురువారం నిర్వహించారు. Jagityal జిల్లా కేంద్రంలో గత ఇరవై నాలుగు రోజుల నుంచి సమగ్ర శిక్షణ ఉద్యోగులు నిరసన సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెలో భాగంగా గురువారం సమ్మె చేస్తున్న దీక్ష శిబిరం నుంచి సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి విద్యాశాఖలో విలీనం చేయాలని కోరుతూ మహార్యాలీగా పాత బస్టాండ్ తహసీల్ చౌరస్తా, కొత్త బస్టాండ్, కలెక్టరేట్ వరకు మహార్యాలీ నిర్వహించారు. వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వారి సందర్భంగా డిమాండ్ చేశారు.
చేయాలి, చేయాలి, చేయాలి. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన ఐక్యత వెంటనే వెంటనే.
ఈరోజు Jagityal జిల్లాలోని సమగ్ర శిక్ష ఉద్యోగులం నిరవధిక సమ్మె ఇరవై నాలుగో రోజుకు చేరింది. గత ఇరవై నాలుగు రోజుల నుండి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పంతొమ్మిది వేల ఆరు వందల మంది ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ కూడా నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లాగే స్వయం మా యొక్క విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి పెద్దలు వెంటనే కల్పించుకొని సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, అట్లాగే విద్యాశాఖలో ఈరోజు తీసుకున్నట్లయితే అనేక సంస్కరణలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలకు చేస్తున్నటువంటి ప్రభుత్వం, మరి విద్యాశాఖలో విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసమే పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి వెంటనే సమగ్ర శిక్ష లోపల ఉన్నటువంటి ఉద్యోగులను కూడా వెంటనే విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేస్తే విద్యాశాఖ అనేటువంటిది పూర్తిగా ఇంకా అభివృద్ధి చెందుతుంది. అలాగే భావి తరాలకు భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించాలి, విద్యాశాఖలో విలీనం చేయాలని కోరుతున్నాం. జై జై ఎస్ఎస్సి.